సోషల్ మీడియాలో తనపైన, తన కుటుంబంపైన అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లా పలాస MLA గౌతు శిరీష పోలీసులను కోరారు. ఈ మేరకు కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావును మంగళవారం నాడు కలిసి ఫిర్యాదు చేశారు. ఇటీవల లారీలపై స్టిక్కర్లు అతికించడాన్ని వక్రీకరిస్తూ ఓ మీడియా సంస్థ వార్తలు రాసిందని, దాన్ని సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని శిరీష మండిపడ్డారు. మాజీ మంత్రి అప్పలరాజు ప్రోత్సాహంతోనే తమపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ప్రసన్న కుమార్, ఇక్కడ కూర్చున్న నా సోదరుడు నాగరాజు మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళల్లో వీడు ఒకటిగా దొరికి ప్రతి వారం పోలీస్ స్టేషన్ కు వచ్చి సంతకం పెట్టాలనే ఈ పశువు 4 రోజులుగా వాట్సాప్ లోని ఈ వార్తని పెడుతున్నాడు. పలాస ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి గుర్తుగా మేము స్టిక్కర్లు అంటించుకుంటామని మీ సలహా తీసుకుని పెట్టున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ నేను గాని ఇక్కడున్న నా నాయకులు గాని వాళ్ళ తాలూకు ఇంటర్ఫీరెన్స్ లేదు. అలాంటి ఒక వార్తని ఎక్కడో వైజాగ్ లోని బిజినెస్ చేసుకుంటున్న నా భర్త పేరు మీద అత్యంత బరి తెగించిన ఈ వ్యక్తి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో మీరు చెప్పండి సార్. 5 సంవత్సరాలు ఇలాంటి అబద్ధాలే పాపం నా కుటుంబం మీద మాట్లాడాడు. ఏమైంది? 40,000 కన్నా ఎక్కువ తేడాతో ఓడిపోయినా ఆయనకు సిగ్గురాదు. మరి దీని మీద పెద్ద న్యూస్ ఆర్టికల్ వేసిన ఆ ఛానల్ ఏమనాలో వాళ్ళ విఘ్నతను ఏమనాలో వాళ్ళకే వదిలిపెడుతున్నానండి. అలాగే రాజన్న టీం అని ఒక నెంబర్ తో పెడుతున్నారు. వీళ్ళ మీద దయచేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా నా కుటుంబం మీద జరుగుతున్న అలిగేషన్ మీకు కంప్లైంట్ ఇస్తున్నాను సార్.
గౌరవనీయులు శ్రీమతి.